పరిశుద్ధ గ్రంథముల నుండి దైవవాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి చదువుదాం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. చాలు. నా ప్రేమైనటువంటి వారులారా, ఈ సాయంకాలాన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు. నమ్ముతారా ఈ మాట? పూర్వము నేను చీకటి, ఇప్పుడు నేనేంటి? వెలుగు. పూర్వము చీకటి సంబంధిని, ఇప్పుడు వెలుగు సంబంధిని. చీకటిలో నుండి నన్ను వెలుగులోనికి పిలిచినది ప్రభువే. ప్రభువే నన్ను వెలుగుగా మార్చాడు. ఒక గంట క్రితము మందిరంలో అంతా చీకటే, ఇప్పుడు ఏం కనబడుతుందంటే వెలుగు. ఈ వెలుగు ఎక్కడి నుండి వచ్చింది? ఆ వెలుగునిచ్చేటువంటి కొన్ని లైట్లు ఈ మందిరంలో ఉన్నాయి. అవి వెలిగించబడిన వెంటనే ఏం జరుగుతుందంటే మందిరంలో ఉన్న చీకటి కాస్త వెళ్ళిపోయి నలుమూలల ఆ వెలుగు అన్నది ప్రకాశిస్తుంది. నీవు పూర్వము చీకటి, ఇప్పుడు ప్రభు నిన్ను వెలిగించాడు. వెలిగించబడిన నీవేం చేయాలి? వెలుగును ప్రకాశించాలి. వెలుగు ప్రకాశింప చేయబడాలి. ఈ మందిరంలో అక్కడ ఒక లైట్ ఉంది, అది లైట్, ఆ స్విచ్ కూడా ఆన్ చేసాం, కానీ అది ఏం కావట్లేదో తెలుసా? వెలగట్లేదు. అది లైటే, దానికి కూడా కరెంట్ పాస్ అవుతుంది. మరి ఎలక్ట్రీషియన్ చెప్పాలి ఎందుకు పడేటట్లేదు. దానికి కూడా కరెంట్ పాస్ అవుతుంది, బట్ స్టిల్ అక్కడ ఏం రావట్లేదు? వెలుగు రావట్లేదు. ఈరోజు చాలామంది క్రీస్తు చేత వెలిగించబడిన వారే, వెలిగించబడిన వారే, వెలిగిన వారే. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఈరోజు ఆ వెలుగు నీలో కనపడతా ఉందా? ఈరోజు ఆ వెలుగు నీ గుండా ప్రకాశించబడతా ఉందా? ఈరోజు ఆ వెలుగు నీ తోటి వారు చూడగలుగుతున్నారా? అది ప్రాముఖ్యమైన ప్రశ్న. అందుకనే ఒకప్పుడు మీరు చీకటి, ఇప్పుడు ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు. అక్కడ అంటాడు, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో నీవు వెలుగై ఉన్నావు, నీవు వెలిగించబడ్డావు అన్నది ఎలా కనబడుతుంది? ఎలా నీవు వెలుగు సంబంధివి అని ఈ లోకం గుర్తించగలుగుతుంది? నువ్వు వెలిగించబడ్డావని ఎలా ఈ లోకము చెప్పగలుగుతుంది అంటే అక్కడ రాయబడుతుంది, సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము, వీటిలో నీ వెలుగు ప్రకాశించబడుతుంది. నా ప్రేమైనటువంటి వారలారా, ఒకప్పుడు నీలో మంచితనము లేదు, ఒకప్పుడు నీలో సత్యము లేదు, ఒకప్పుడు నీలో ఏమి లేదు, నీతి లేదు. కానీ ప్రభువు తన ఉచితముగా నిన్ను సత్యవంతునిగా మార్చాడు. అబద్ధికుడవై అబద్ధికుని తండ్రికి కుమారులమైన మనలని సత్యవంతుడకు ప్రభు యేసు మనల్ని సత్య మార్గంలో నడిపించి సత్యవంతుని యొక్క కుమారులుగా మనల్ని చేశాడు. అంత మాత్రమేనా? ఒకప్పుడు మనము పాపులము, ఇప్పుడు ప్రభువు తన ఉచితమైన నీతి వస్త్రాన్ని మనకు ధరింపజేశాడు. కాబట్టి ఈరోజు ప్రభువునందు వెలిగించబడిన మనము ఏం చేయాలి? ఈ లోకానికి సమస్త విధమైన మంచితనాన్ని కనపరచాలి. మంచితనానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే ఎవరు చెప్పాలి? కదిరిదేవరపల్లి సంఘాన్ని చెప్పాలి. మంచితనానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే నవ్వు నవ్వడం కాదు. That's what the Bible teach, that is what God is expecting from us. ఈ లోకస్తులు, ఈ జనము ఈ లోకములో మనల్ని చూచినప్పుడు వెలుగు సంబంధులుగా చూడాలి. లోకమంతా చీకటి, క్రీస్తు యేసునందున్న వాడు వెలుగు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నప్పుడు నా ప్రేమటువంటి వారు అదే అంటాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం నుండి చదువుతారా?
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీదనున్న పట్టణము
కొండ మీదనున్న పట్టణము మరుగై ఉండనేరదు.
ఏమై ఉండనేరదు? మరుగై ఉండనేరదు.
మనుషులు దీపము వెలిగించి
మనుష్యులు దీపము వెలిగించి
కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంటనున్న వారికందరికీ
కుంచెము కింద పెట్టరు, కానీ అది ఇంట నున్న వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టెదరు.
వెలిగించుటకై దీపస్తంభము మీదనే.
చాలు. యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. నిన్ను వెలుగుగా మార్చింది ఎవరు చెప్పాలి? నిన్ను వెలుగుగా మార్చింది ఎవరు? దేవుడు వెలుగుగా మార్చాడు. ఇందాక చదువుకున్న వాక్యం అదే కదా ఉంది. మునుపు మీరు చీకటి అయి ఉంటారు అంటే మీరు ఆరిపోయారు, మీలో వెలుగు కనపడలేదు. కానీ ఇప్పుడు ప్రభు నిన్ను వెలుగుగా మార్చాడు. దేనికి వెలుగుగా మార్చాడు? ఒక ఇంటికో, ఒక గ్రామానికో, ఒక ప్రాంతానికో కాదు. ప్రభు అంటాడు, ఈ లోకమునకే మీరు వెలుగు. దేవుడు ఎందుకు నిన్ను వెలుగుగా మార్చాడంటే, ఈ లోకములో అంతా చీకటే ఉంది, ఎక్కడా వెలుగు లేదు. ఈ లోకానికి వెలుగు అవసరం, ఈ లోకానికి త్రోవ చూపించేవాడు అవసరం, ఈ లోకానికి సత్యాన్ని కనపరిచేవాడు అవసరం, ఈ లోకానికి మంచితనాన్ని కనపరిచేవాడు అవసరం, ఈ లోకములో నీతిని కనపరిచేటువంటి వాడు అవసరం. ఈ లోకంలో ఎక్కడ ఎక్కడ మంచితనం అన్నది, నీతి అన్నది, సత్యము అన్నది కనపడని దినాలలో ప్రభు నిన్ను నమ్మాడు. ప్రభు నీ పైన నమ్మకాన్ని నిలిపాడు. ప్రభు నిన్ను విశ్వసించాడు. నీవైతే ఈ లోకానికి నీతిని ప్రకటిస్తావని, నీవైతే ఈ లోకములో సత్యవంతునిగా ఉంటావని, నీవైతే ఈ లోకములో మంచితనాన్ని కనపరుస్తావని ప్రభువు నిన్ను పిలుచుకొని ఏరుకొని వెలిగించాడు. ఈ లోకానికి వెలుగుగా పెట్టాడు. ఇదిగో ఏ వ్యక్తి అయినా సరే దీపాన్ని వెలిగించే దేని కొరకు అంటే కొంచెము కింద పెట్టేదానికి కాదు అని రాయబడి ఉంది. అంటే ఎక్కడో ఒక ప్రా ఒక కింద పెట్టేసి, ఒక మంచం కింద పెట్టేసి, ఒక కొంచెం ఒకలా పెట్టేసి, ఒక మూలలో పెట్టేదానికి ఏ వ్యక్తి దీపాన్ని వెలిగించడు. అది ఎలా పెడతాడంటే మరుగై ఉండేదానికి కాదు, కానీ దీపస్తంభము మీద ఆ ఇంటి అంతటికి దీపాన్ని పంచాలి, ఆ ఇంటి అంతటికి వెలుగునివ్వాలి అనే ఉద్దేశంతోనే ఏ వ్యక్తి అయినా సరే దీపాన్ని వెలిగి దీప్ వెలిగిస్తాడు. దీపాన్ని వెలిగించే వెనకాల ఉద్దేశము దాచిపెట్టడం కొరకు కాదు, రహస్యంగా ఉంచేదాని కొరకు కాదు, మరుగుగా ఎక్కడో ఒక మూలన పడేసేదాని కొరకు కాదు. ఆ దీపము తన ఇంటి అంతటికి వెలిగించే విధంగా దీపస్తంభము పైన, ఉన్నతమైన స్థలము పైన పెట్టి అక్కడి నుండి ఆ కాంతులు ఆ ఇల్లంతా ప్రచురింప చేయాలనే ఉద్దేశంతోనే ఆ ఇంటి యజమానుడు ఏం చేస్తాడంట, ఆ దీపాన్ని వెలిగిస్తాడంట. ఈరోజు నీ యజమానుడైనటువంటి, నీ ప్రభువు అయినటువంటి, నీ రక్షకుడైనటువంటి, నీ విమోచకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ఎందుకు వెలిగించాడు? చీకటిలో ఉన్న నిన్ను వెలుగుగా ఎందుకు మార్చాడు అంటే ఎక్కడో కనబడకోకుండా కనబడకోకుండా ఒక మూ ఒక మూలాన ఒక ఇంటిలో నిన్ను అలా ఉంచేసేదాని కొరకు కాదు, రహస్యమైన ప్రాంతాలలో నిన్ను దాచి ఉంచేదాని కొరకు ప్రభువు నిన్ను వెలుగుగా మార్చలేదు. ప్రభువు నిన్ను ఎందుకు వెలుగుగా మార్చాడంటే ఈ లోకమంతటికి నిన్ను కనపరచాలని, ఈ లోకమంతటికి నీ ద్వారా వెలుగును ప్రచురింప చేయాలని. వెలుగు అంటే అర్థం ఏంటి అంటే అక్కడ రాబోయిన మాట మంచితనము. వెలుగు అంటే అర్థం ఏంటంటే నీతి. వెలుగు అంటే సత్యము. ఇది ఎలా ఈ లోకానికి కనపడుతుంది? ఈ వెలుగు ఎలా లోకము ప్రత్యక్షపరచబడుతుంది అంటే అక్కడ చదివి ఇందాక మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయం,
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును, హల్లెలూయా, వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింప ప్రకాశింపనీయుడి.
ఈరోజు నీ వెలుగు ఆరిపోకూడదు. ఈరోజు నీ వెలుగు చీకటిలోనికి వెళ్ళిపోకూడదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే వారి ఎదుట నీ వెలుగు ప్రకాశించాలి. ఎలా ప్రకాశిస్తుంది అంటే సత్క్రియల చేత. ఏ రీతిగా? సత్క్రియల చేత. నీవు మంచి కార్యములు చేసినప్పుడు నీలో నుండి వెలుగు ఈ లోకం చూడగలుగుతుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏ మనుష్యుడు ఏ మనుష్యుడు నీ వెలుగును కనపరిచేదాని కొరకు నీ పైన టార్చ్ లైట్ వేయాల్సిన అవసరము లేదు. ప్రభు ఆల్రెడీ నిన్ను వెలుగుగా మార్చాడు. ప్రభు ఆల్రెడీ నిన్ను దీపంగా మార్చాడు. ప్రభు ఆల్రెడీ నిన్ను జ్యోతిగా మార్చాడు. ప్రకాశించేవానిగా పెట్టాడు. ప్రకాశించే తన ఆత్మను నీలో ఉంచాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. నీవు వాటిని చేత పట్టుకొని ఇదిగో వెలుగు కార్యములైనటువంటి సత్క్రియలను ఈ లోకంలో నువ్వు చేస్తూ ఉన్నప్పుడు జనులందరూ నీలో వెలిగించిన నిన్ను చూడగలుగుతారు.
ఈరోజు చాలామంది ఇంకా చీకటిలో ఉన్న వారిగానే కనపడుతున్నారు. వెలిగించబడి కొంచెము కింద పెట్టబడిన వారిగా కనపడుతున్నారు. వెలిగించబడి మరుగై ఉన్న వారిగా కనపడుతున్నాడు. కానీ ప్రభు ఏం చేస్తున్నాడంటే, నిన్ను వెలిగించింది మరుగుగా ఉండేదాని కొరకు కాదు, నిన్ను వెలిగించింది రహస్యంగా ఉంచేదాని కొరకు కాదు, ఈ లోకమంతటికి నీ ద్వారా వెలుగును ప్రకాశింప చేయబడాలి. ఈరోజు నీ బాధ్యతను మర్చిపోతున్నావు. ప్రభువు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడో నువ్వు మర్చిపోతున్నావు. అందుకనే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వారును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారంట.
మీరు చీకటిలో నుండి తన వెలుగులో
చాలు. ఎందుకు ప్రభు నిన్ను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడంటే, దేవుని యొక్క గుణాతిశయములు ఈ లోకములో ప్రచురించే నిమిత్తము, ఈ లోకములో ప్రకటన చేసే నిమిత్తము. ఎలా ప్రచురిస్తాము అంటే బై our deeds, మన క్రియల మూలముగా, మన సత్క్రియల మూలముగా, మన మంచితనము మూలముగా, మన సత్యము మూలముగా దేవుని యొక్క గుణాతిశయములు ఈ లోకములో ప్రచురిస్తావని నిన్ను దేవుడు పిలుచుకున్నాడు. అందుకని ప్రభు నిన్ను వెలుగు సంబంధిగా మార్చాడు. అందుకని ప్రభు నిన్ను వెలుగుగా చూశాడు. అందుకనే ఈ లోకానికి ప్రభు నిన్ను వెలుగుగా పెట్టాడు. నీవు అణగద్రొక్కబడిన వానివో, అణిచివేయబడిన వానివో, తక్కువ స్థాయిలో ఉన్నవానివో ఇలా కాదు ప్రభు నిన్ను చూసింది. ప్రభు నిన్ను ఎలా చూశాడో తెలుసా? You are the light to the world. నువ్వు ఈ లోకానికి వెలుగు అన్నాడు ప్రభు. హల్లెలూయా. ఈ లోకానికి వెలుగునిచ్చేవి రెండే, లోకమంతటికి వెలుగునిచ్చేవి రెండే. ఏంటేంటివి? భూమండలానికి అనుకోండి, భూమండలం మొత్తానికి వెలుగిచ్చేవి రెండే. ఏంటేంటివి? సూర్యుడు, చంద్రుడు. వాటికి మించి ఇంకొక వెలుగును ప్రభు చేస్తాడు. ఆ వెలుగు నువ్వు. పగటు పగలు వెలుగిచ్చేదానికి సూర్యుడు, రాత్రి వెలుగిచ్చేదానికి చంద్రుడు. కానీ నీలో రెండు ఉన్నాయి. నీవు పగలైనా రాత్రైనా ఏ సమయములోనైనా దేవుని యొక్క వెలుగును ఈ లోకంలో ప్రచురింప చేయగలవు. దేవునామానికి మహిమ కలుగును గాక. జ్యోతుల కన్నా గొప్పవానిగా నిరంతరము కాంతిని, క్రీస్తు యేసు యొక్క కాంతిని ఈ లోకానికి ప్రచురించేవానిగా, ప్రచురించేదానిగా ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నా సంగమా, నువ్వు ప్రభువుని ప్రచురించే విషయంలో నిర్లక్ష్యం వహించొద్దు. ఈ లోకమంతటికి ప్రభు యొక్క వెలుగు నీ ద్వారా ప్రత్యక్షపరచబడాలి. ప్రభు యొక్క మంచితనము నీ ద్వారా ప్రత్యక్షపరచబడాలి. ప్రభు యొక్క మార్గాలు నీ ద్వారా ప్రత్యక్షపరచబడాలి. ప్రభు యొక్క సత్క్రియలు, ఔదార్యము నీ ద్వారా ఈ లోకానికి ప్రచురించబడాలి. అందుకొరకే నువ్వు ఏర్పాటు చేయబడ్డావు. నీ పిలుపును, నీ ఏర్పాటును నువ్వు మర్చిపోవద్దు. ఈ లోకానికి వెలుగును ప్రచురించేదానికి రెండవ మార్గం ఏంటో తెలిసిన రెండు చూద్దాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం నుండి చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం.
మీరు మీరు మూర్ఖులైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
వక్రజనం మధ్య
తర్వాత అట్టి జనము మధ్య మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. హల్లెలూయా. ఏమంటున్నాడు? ఈ లోకమంతా మూర్ఖులు, వక్రజనము, నీ చుట్టూ ఉన్నటువంటి జనము మూర్ఖులు, వక్రజనము అయినటువంటి వారి మధ్య నీవు సనుగులు సంశయములు ఇవన్నీ మానేసి ఎలా కనపడాలంట? నిన్ను చూసినప్పుడు నీ చేతిలో ఏం కనపడాలి? జీవవాక్యము కనపడాలి. ఈ జీవవాక్యమే వెలుగు, ఈ వాక్యము జ్యోతి. ఈ వాక్యాన్ని నీ జీవితంలో నువ్వు వెలిగించుకున్నప్పుడు, ఈ వాక్యము నీ హృదయంలో నువ్వు మండించుకున్నప్పుడు, ఈ వాక్యము నీ బ్రతుకుగుండా ఈ లోకానికి కనపరుస్తున్నప్పుడు నువ్వు ఎలా కనపడతావో తెలుసా? ఈ లోకమస్తులందరికీ ఎలా కనపడతావంట? జ్యోతుల వలె కనపడతావంట. You will shine like a light, you will shine like a star. ఒక నక్షత్రము రాత్రి కాలాన ఎంత ప్రకాశవంతంగా అంతటి ఉన్నతమైన ఆకాశంలో తలతలా కనపడుతుందో, ఈ లోకమంతా చీకటిమయమై ఉన్నప్పుడు నీవు దేవుని యొక్క వాక్యాన్ని నీ జీవితంలోనూ నీ హృదయంలోనూ నింపుకున్నప్పుడు అలా మెరిసేటువంటి నక్షత్రము వలె కనపడతాం. ఈ లోకానికి నువ్వు ఒక తారలా కనపడతావు. ఈ లోకానికి నీవే మార్గదర్శిగా కనపడతావు. చూచిన వారందరూ అదిగో ఆనాడు యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఆ నక్షత్రం ఒక్కటే వారికి దారి చూపించింది. ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి, కానీ ఆ నక్షత్రం ఏం చేసిందో తెలుసా? ప్రభు యొద్దకు వారిని నడిపించింది. ఈ లోకస్తుల మధ్య నీవు ఎప్పుడైతే ఒక జ్యోతిలాగా కనపడతావో నీవు అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించేటువంటి నక్షత్రంగా ఈ లోకంలో కనపడతావు. అనేక మందికి దేవుని వైపుకు ఆకర్షించేటువంటి తారగా నువ్వు కనపడతావు. ఆ వెలుగు ఈ లోకంలో కనపడాలి, ఆ తారలాగా నువ్వు ఈ లోకంలో కనపడాలి అంటే జీవవాక్యమును నువ్వు చేత పట్టుకోవాలి. ఈ వాక్యము లేకోకుండా నువ్వు వెలిగించబడ్డము, ఈ వాక్యము లేకోకుండా నువ్వు మహిమపరచబడ్డము, ఈ వాక్యము లేకోకుండా ఈ లోకములో దేవుని యొక్క కార్యాలను ప్రచురించడము అసాధ్యము. నా ప్రేమేటువంటి వారులారా, క్రైస్తవ జీవితంలో సత్క్రియలు అవసరం. అదే రీతిగా వాక్య సంబంధమైన జీవితము అవసరం. ఈ రెండు నిన్ను ఏం చేస్తాయంటే ఈ లోకములో వెలుగు సంబంధిగా కనపరుస్తాయి. అప్పుడు నీవు కొండ మీద కట్టబడిన పట్టణము వలె, కొండ మీద వెలిగించబడిన దీపము వలె, దీపస్తంభము మీద పెట్టబడిన దీపము వలె ఈ లోకమంతటికి దేవుని యొక్క వెలుగును ప్రచురింపచేస్తాం. ఈ లోకమంతటికి దేవుని యొక్క వెలుగును కనపరుస్తాం. ఈ లోకమంతా నీ ద్వారా దేవుని యొక్క వెలుగును చూస్తుంది. ఆ రీతిగా వాక్యంలో రాయబడిన మా రీతిగా అనేక మంది నిన్ను బట్టి దేవుని మహిమపరుస్తారు. అనేక మంది నిన్ను బట్టి ప్రభువును ఘనపరుస్తారు. అనేక మంది నిన్ను బట్టి ప్రభువును స్తుతిస్తారు. హల్లెలూయా.
నీవు వెలుగుని ఈ లోకంలో ప్రచురించుకోకుండా, వెలుగుని ఈ లోకంలో కనపరచుకోకుండా, నీవు వెలుగు సంబంధిగా లేదా అనేక మందికి వెలుగును పంచేటువంటి వ్యక్తిగా ఉండడము అసాధ్యము. కాబట్టి ఈ రాత్రి నేను చెప్తున్నాను, మన జీవితాల్లో అట్టి వెలుగు సంబంధమైన జీవితాన్ని మనము నింపుకుందాం. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, తలలోంచి కళ్ళు మూసుకుందాం.